Nellore జిల్లా కొండాపురం మండలం gajjulavaripalliలో Janasena నేత kasirao మంచి మనసు చాటుకున్నారు. gajjulavaripalliలోని schooldevelopment కోసం ఇరవై ఐదు వేల రూపాయలను అందజేశారు. తమ నాయకుడు పవన్ కళ్యాణ్ను ఆదర్శంగా తీసుకొని సహాయం చేస్తున్నామని తెలియజేశారు. ఈ సందర్భంగా తమ గ్రామంలోని రోడ్డు సమస్యను పరిష్కరించిన పవన్కు ధన్యవాదాలు తెలియజేశారు. ఆ దేవుడు ఆశీస్సులు ఎప్పుడు కూడా పవన్కు ఉండాలని వారు కోరారు.
ఉదయగిరి నియోజకవర్గం Janasena పార్టీ నా సేన కోసం నా వంతు రాష్ట్ర కమిటీ మెంబర్. ముఖ్యంగా గత రెండు రోజులుగా మూడు రోజులుగా సోషల్ మీడియాలో ఈ కొండాపురం మండలం gajjulavaripalli ఈ గ్రామం ఈ తరపున ఒక ప్రధాన రోడ్డు సమస్య ఒకటి ఉంది. గత ముప్పై నలభై సంవత్సరాల నుండిగా ఆ రోడ్డు సమస్య అలానే ఉంది. అండ్ మన గౌరవనీయుల ఎమ్మెల్యే గారు శ్రీ సురేష్ గారు కూడా ప్యారలల్గా దాని మీద వర్క్ చేస్తున్నారు. సో ఆల్రెడీ ఒక నివేదికను పంపించడం జరిగింది. సేమ్ టైం నిన్న ఒక రెండు మూడు రోజులుగా సోషల్ మీడియా వేదికగా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి అది శ్రీ వేములపాటి అజయ్ కుమార్ గారు తీసుకెళ్లారు. ఆయన తీసుకెళ్లిన వెంటనే ఒక రెండు మూడు లైక్ గంటల్లోనే అదంతా పరిశీలించేసి వెంటనే సంబంధిత అధికారులకి లైక్ వాళ్ళ వాళ్ళకి నివేదిక ఇవ్వడం చెప్పడము జరిగింది. సో ఇంత త్వరగా అదేంటంటే శ్రీ పవన్ కళ్యాణ్ గారు మాలాంటి వాళ్ళు ఎంతో మంది ఆయన చూసి ఇన్స్పైర్ చేసి వస్తాం. సో అలాగనే సురేష్ అన్న, సురేష్ గారు ఎక్కడో ఎన్ఆర్ఐగా ఉన్నారు. ఆయన వచ్చేసి ఈ సొంత గ్రామాల్లో సో పుట్టిన ఊరు ఏదైనా మంచి చేయాలనే ఇట్లాంటి ఒక థాట్ ప్రాసెస్ ఉన్న వాళ్ళు మాలాంటి వాళ్ళు అట్లీస్ట్ మేము ఏదో వాళ్ళంత కాకపోయినా అట్లీస్ట్ మా పరిధిలో మేము కళ్యాణ్ గారికి ఆయన ఒక థాట్ ప్రాసెస్ కానీ ఆలోచన విధానం కానీ ఒక నిస్వార్థ రాజకీయాలు అట్లీస్ట్ కొంచెమైనా మన వల్ల ఒక వన్ పర్సెంట్ అయినా సొసైటీలో చేంజ్ తీసుకురాగలిగితే చాలు అనే ఒక ఉద్దేశంతో వచ్చిన వాళ్ళు. సో ఆయన ఒక మార్గదర్శకంలో ఇలాంటి మంచి పనుల్లో అట్లీస్ట్ కొన్నైనా మా వంతుగా కొన్నైనా మేము చేయగలుగుతామని హండ్రెడ్ పర్సెంట్ నేను ఆశిస్తూ దేవుడు పవన్ కళ్యాణ్ గారికి అలానే సురేష్ గారికి లేకపోతే మంచి మంచి లీడర్లకు అందరికీ మంచి ఆయుష్ ఆరోగ్యము ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.